Hi hello friends, welcome back to our channel. Today recipe వచ్చేసి beetroot ఫ్రై. beetroot అనేది ఎంత హెల్దీనో beetroot ఫ్రై అంత టేస్టీగా ఉంటుంది. కానీ చేసుకోవడానికి కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది. beetroot పీల్ చేసి కట్ చేయాలంటే చాలా డిఫికల్ట్గా ఉంటుంది. అలా డిఫికల్ట్ లేకుండా ఈజీ అయిన పద్ధతిలో ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ beetroot ని తీసుకొని పైన పొట్టంతా పీల్ చేసేసి ఈ విధంగా బిగ్ హోల్స్లోనే బాగా తురుముకుందాం. తురుముకొని సైడ్కి పెట్టుకుందాం. యాక్చువల్గా కట్ చేసుకోవడానికి చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది, చెయ్యి అంతా నొప్పి పుడుతుంది. ఈ విధంగా పీల్ చేసుకోవడం అయితే చాలా ఈజీగా అయిపోతుంది. ఫ్రై కూడా తొందరగా రెడీ అయిపోతుంది. సో మనం ఈ విధంగా పీల్ చేసుకొని ఇప్పుడు ఫ్రై చేసేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఒక స్పూన్ ఎక్కువగానే పడుతుంది ఫ్రై కాబట్టి. మామూలు కర్రీస్కి అయితే ఒక టూ స్పూన్స్ సరిపోతుంది, ఫ్రై కాబట్టి త్రీ స్పూన్స్ వేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు పోపు దినుసులన్నీ వేసుకుందాం. శనగపప్పును కొద్ది ఎక్కువగానే వేసుకోండి, ఫ్రైకి చాలా బాగుంటుంది అలా వేసుకోవడం వల్ల. ఒక రెండు ఎండు మిర్చిని కూడా అలా తుంచి వేసుకుందాం. ఇప్పుడు కొద్దిసేపు చిటపట అనే వరకు లైట్గా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని పోపు అంతా వేగనివ్వండి. ఇప్పుడు ఒక చిన్న సైజు ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకొని ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుందాం. కొద్దిసేపు వేగనివ్వండి, మరీ ఎక్కువసేపు వేగక్కర్లేదు ఉల్లిపాయలు. కొద్ది వేగిన తర్వాత ముందుగా తురుము పెట్టుకున్న beetroot ని ఇందులోకి వేసేసుకుందాం. ఈ విధంగా ఆనియన్ వేగక ముందే మనం వేసుకున్నామంటే ఆనియన్ లాస్ట్ వరకు మనకు కనిపిస్తూ ఉంటుంది. ముందే వేగిపోయిందంటే అంత టేస్టీగా ఉండలేదు, ఆనియన్ మాడిపోతుంది. కాబట్టి ఆనియన్ వేగక ముందే beetroot ని వేసుకొని బాగా మిక్స్ చేయండి. ఆయిల్, beetroot, ఆనియన్ అంతా మిక్స్ అయ్యేలాగా మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా మిక్స్ చేసుకుందాం. పర్ఫెక్ట్గా చేసుకున్నామంటే ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. సో ఈ ఫైవ్ మినిట్స్ ఓపిక్గా మనం బాగా మిక్స్ చేసుకోవాల్సిందే. మంటను లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూతను పెట్టు తీసుకుంటా ఫ్రై చేసినామంటే ఈజీగా అయిపోతుంది ఫ్రై అనేది. కొద్దిగా పసుపు, సాల్ట్ను కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. beetroot సగం వేగిన తర్వాత ఈ విధంగా సాల్ట్ను వేసుకోండి, ఈజీగా వేగిపోతుంది. ఇప్పుడు ఇంకో రెండు ఉల్లిపాయలను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకుందాం. ఇదైతే మిస్ చేయకండి, మిడిల్లో ఉల్లిపాయలు ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకు చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రై అనేది. అంతా ఉల్లిపాయలు ఫస్టే వేసుకున్నామంటే అసలు ఉల్లిపాయలు పెద్దగా ఏమీ ఉండేలేదు ఎండింగ్లో. కాబట్టి మనం ఈ విధంగా ఎండింగ్లో కొద్ది ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయినాక ఉల్లిపాయలు వేసుకున్నామంటే మనకు చూడండి ఎంత మంచిగా కనిపించేదే కాదు, అంత టేస్టీగా ఉంటుంది తినడానికి కూడా అలా ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల. అది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, అలా వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కాదు ఎయిటీ పర్సెంట్ వేగిపోయిందండి. ఇప్పుడు మిర్చి పౌడర్ ఒక త్రీ టేబుల్ స్పూన్ని, పల్లీ పౌడర్ అంటాం కదండి, ఈ పల్లీల పౌడర్ని కూడా ఒక త్రీ టేబుల్ స్పూన్ని వేసుకుందాం.
కంపల్సరీ వేసుకోండి పల్లీ పౌడర్ని. అలా వేసుకోవడం వల్ల మనకు చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రై అనేది. ఓన్లీ మిరప్పొడే వేసుకున్నామంటే మనకి కారం కారంగా ఉంటుంది కాబట్టి అలా పల్లీల పౌడర్ని కూడా వేసుకున్నాం. ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసుకున్నాం. అంతే అండి, ఎంత ఈజీగా చేసేసుకున్నాం కదా, చాలా ఈజీగా వేగిపోతుంది. ఇలా beetroot ని తురిమి చేసుకోవడం వల్ల మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.